రీసెంట్గా చంద్రబాబునాయుడు విశాఖ ఉక్కు వైట్ ఎలిఫెంట్గా మారిందంటూ ఆగ్రహంగా వ్యక్తం చేస్తూ దాన్ని ప్రైవేటుకి ఇస్తామని చెప్పి, లేదంటే పీడీ యాక్ట్ కూడా పెడతామని చెప్పి చెప్పారు. కానీ వాస్తవానికి వైట్ ఎలిఫెంట్గా మారింది, వివాదాస్పదంగా మారింది, పరిష్కరించలేని సమస్యలాగా ఎదురుగా ఉంది అమరావతి. అమరావతి అనేది కేవలం అది చంద్రబాబునాయుడు యొక్క కల. అంటే ఆయన అక్కడ రాజధాని కట్టాలనుకుని తన వాళ్ళ చేత తను భూములు కొనిపించి వాటిని రాజధాని పేరుతో వేల కోట్ల రూపాయలకు అమ్మే కార్యక్రమంలో భాగంగా ఆ ఆలోచనతో పుట్టడం వల్ల రియల్ ఎస్టేటు వ్యాపారం డౌన్ అయిపోవటం, ఈయన కళకి సహకారంగా బయట నుంచి కానీ మద్దతు రాకపోవటం, నిధులు రాకపోవడంతో ప్రారంభించిన తర్వాత రైతుల్లో ఆశలు కల్పించి పూలింగ్ అయితే చేశారు. కానీ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటంలో తన అధికారంలో ఉన్నప్పుడే సాధ్యం కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో వదిలేసి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి ఏదో దురుద్దేశంతో ఆ అమరావతి కార్యక్రమాన్ని వదిలేసి మూడు రాజధానులు అన్నాడు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కానీ అక్కడ వాస్తవం ఏంటంటే రాష్ట్రకు రాష్ట్రానికి ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా లక్ష కోట్ల రూపాయలు యాభై వేల ఎకరాల మీద పెట్టుబడి పెట్టి కేవలం భవనాలు నిర్మించి, అంటే ఒక రాష్ట్ర రాజధానికి సంబంధించిన భవనాలు నిర్మించడం వల్ల ప్రజలకు ఒరిగేదేమీ లేకపోగా, అతనికి వచ్చే పేరేమీ లేకపోగా అదంతా వ్యర్థమైన కార్యక్రమంగా అతను భావించాడు. అందులో ఏమాత్రం తప్పు లేదు. అందుకే అతను మూడు రాజధానులు అన్నాడు. కానీ వాస్తవానికి ఆపాటికి అక్కడ అసెంబ్లీ ఉంది కనుక అసెంబ్లీ రాజధాని ఒకటి, వైజాగ్లో సెక్రటేరియట్ కడతాం, కర్నూలులో కోర్టు కడతాం అన్నాడు. ఏ రాష్ట్రంలోనూ కొన్ని చాలా రాష్ట్రాల్లో కోర్టులు వేరే చోట ఉన్నాయి, రాజధాని నగరంలో లేవు. సో అయితే తమ తమకున్న సామర్థ్యంతో అక్కడ అప్పుడు అమరావతి జేఏసీ ఏర్పాటు చేసి ఈ న్యాయపరమైన చిక్కులను కల్పించి జగన్మోహన్ రెడ్డి అటు అమరావతిని ఏం చేయలేక, మూడు రాజధానులను ఏం చేయలేక ఒక కట్టడి చేసే విధంగా వీళ్ళు చేశారు. ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆ తర్వాత రైతులంతా కూడా ఆశగా ఎదురు చూశారు. ఐదు సంవత్సరాలు గడిచిపోయి చంద్రబాబునాయుడు గవర్నమెంట్ వచ్చినాక మనకేదో ఆ డెవలప్డ్ ప్లాట్స్ వస్తాయి, రాజధాని నగరం వస్తుంది, మనకు కోటి రూపాయలు డబ్బు వస్తుంది అని ఆశతో ఎదురు చూశారు. కానీ ఈ రోజు ఏం జరిగింది? పద్దెనిమిది నెలలైంది గవర్నమెంట్ వచ్చి, రాజధానికి సంబంధించిన బౌండరీస్ డిసైడ్ కాలేదు, దానికి గెజిట్ లేదు, దా ఇప్పుడు డెవలప్డ్ ప్లాట్స్ ఏం వీళ్ళకి ఇవ్వలేదు. రీసెంట్గా కూడా ఒక రైతు టీవీ డిబేట్లో వచ్చి చెప్తా ఉన్నాడు, మాకు డెవలప్డ్ ప్లాట్స్ ఇవ్వండి, నేను చాలా కాలం నుంచి తిరుగుతున్నాను, తెరా వాడు చూపించిన ప్లాట్స్ అన్నీ కూడా ల్యాండ్ పూలింగ్లో లేని వాటిలో చూపించారు, వాటిని నేను రిజిస్ట్రేషన్ కోసం స్వాధీనం చేసుకోవడానికి వెళ్తే అక్కడ ఉన్న రైతులు మా భూముల్లోకి ఎందుకు వస్తావు వెళ్ళమని చెప్పారని చెప్పి అతను రీసెంట్గా రైతే చెప్తున్నాడు టీవీలో.
సో ఈరోజు రైతుల సమస్యలు రెండు వేల పదిహేనులో సేకరించిన భూమికి సంబంధించి వాళ్ళకి డెవలప్డ్ ప్లాట్స్ రాలేదు, రాజధాని అగమ్య గోచరంగా ఉంది. ఈ సమస్యల గురించి మాట్లాడటానికి చంద్రబాబు నాయుడు వాళ్ళకి అవకాశం ఇవ్వడం లేదు, సిఆర్డీఏ అధికారులు వాళ్ళకి అలవటం లేదు, ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. ఇది ఏమవుతుందో తెలియని భయాందోళనకు వాళ్ళంతా గురవుతా ఉన్నారు. ఇంకా ల్యాండ్ పూలింగ్ అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మరొక నలభై వేలు ఎకరాలు కావాలన్నప్పుడు కొద్దిగా ఎదురు తిరిగారు. సో ఉన్న వాళ్ళకే ప్లాట్ లేనప్పుడు మరొక నలభై వేల ఎకరాలకు ప్లాట్లు ఎందుకని. సో ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది, ఆల్మోస్ట్ ఎడ్జిలో ఉంది. వీళ్ళు వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే రెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశారు. అవి కాకుండా దాదాపు ఒక యాభై వేల కోట్ల రూపాయల అమరావతికి అప్పులు చేశారు. అయినప్పటికీ అది ఎక్కడా కూడా ఏమీ ముందుకు సాగట్లేదు. ఈ పరిస్థితి నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి నిరంతరం మీడియాను ఉపయోగించి ఫోకస్ మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి కేసుల మీద, జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అంటూ, ఇంకా ఎక్కడ అవినీతి పరుడు, ఐదు సంవత్సరాలు చేశాడు, వెళ్ళిపోయాడు, అతను ఓడించారు. ఓడిన వ్యక్తిని పట్టుకొని నువ్వు చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకో, నిరంతరం ప్రజల దృష్టి మొత్తం అటు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, అమరావతి ఏం జరుగుతుందనే దాని మీద ఏమి చేయలేకపోతున్నారు. సో ఇప్పుడు అమరావతి ఐకాస సంబంధించిన రైతులంతా కూడా సోమవారం గుంటూరులో సమావేశమై ఇంతకాలానికి కూడా మా సమస్యలు పరిష్కరించలేదు, మా సమస్యలు తక్షణం పరిష్కరించాలి, పార్లమెంట్లో దీని అమరావతికి సంబంధించి ఇది అమరావతి అన్న చట్టం చేయాలన్నారు. అసలు కేంద్ర ప్రభుత్వానికి ఏ బాధ్యత, ఎందుకు బాధ్యత ఉంటుంది? ఏదైనా రీఆర్గనైజేషన్ బిల్లు వచ్చేసి ఒక రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడితే అక్కడ ఒక నగరంలో ఒక పరిపాలనా భవనాలు కట్టుకోవడానికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళు ఆల్రెడీ కేటాయించారు. అంతేగాని చంద్రబాబు నాయుడు యొక్క సొంత కళ నెరవేర్చడానికి లక్ష కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఇచ్చి ఇక్కడ భవనాలు కట్టడం వల్ల ప్రజలకు ఏం ప్రయోజనం ఉంది? ఒక అద్భుతమైన ఐకానిక్ భవనం కడితే దానివల్ల ఏ ప్రయోజనం వస్తుంది? విజయవాడ నగరంలో కొన్ని భవనాలు కడితే విజయవాడ నగరం పెద్దదవుతుంది. ఆల్రెడీ అక్కడ లక్షలాది మంది ప్రజలు నివసిస్తున్నారు. ప్రజలు లేని చోట కొత్తగా మనం ఒక క్రియేట్ చేసి భవనాలు కట్టడం వల్ల ప్రపంచం మొత్తం కూడా ఎక్కడైనా ఇట్లా ప్రత్యేకంగా ఖాళీ ప్రదేశాల్లో భవనాలు కట్టి ఒక నగరాన్ని నిర్మించుకోవాలనే ప్రయత్నాలన్నీ కూడా గోస్ట్ సిటీలుగా మారిపోయినాయి. నేను హైదరాబాద్లో అలా చేశాను, ఇలా చేశాను చంద్రబాబు నాయుడు చెప్పొచ్చు, కానీ నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉన్న హైదరాబాద్ నగరంలో ఒక హైటెక్ సిటీ బిల్డింగ్ కడితేనే అది ఇంతగా విస్తరించింది. విస్తరించే సమయం వచ్చింది దానికి, విస్తరించే శక్తి దానికి ఉంది. ఇక్కడ ఇక్కడ భూములు తీసుకుని ఇక్కడ ఒక నగరాన్ని ఎలా నిర్మించగలం? అందుకనే ఇప్పుడు అమరావతి జేఏసీ వాళ్ళంతా కూడా, అమరావతి ఐకాస వాళ్ళంతా కూడా, భూములు ఇచ్చిన రైతులంతా కూడా సమావేశమై ఈ మేము ఈ మా సమస్యలు పరిష్కరించండి, ఈ నెలాఖరులోగా ఈ సమస్యలు పరిష్కరించకపోతే మేము ఐక్య కార్యాచరణకి దిగుతాము, పోరాటానికి దిగుతాం అంటున్నారు. వాళ్ళ ఆందోళన అలా ఉంది. ఇంకా వాళ్ళ ఆందోళనకి ఇంకా కారణం ఉంది. ఈరోజు ప్రభుత్వం క్షణక్షణానికి బలహీనపడుతుంది, ఏ కార్యక్రమాలు చేయలేకపోతుంది. కదిలితే వైజాగ్లో డేటా సెంటర్ అంటున్నారు, వైజాగ్లో సమ్మిట్ అంటున్నారు తప్ప అమరావతి గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడటం లేదు. మరో పక్క జగన్మోహన్ రెడ్డి వస్తాడేమోనని వీళ్ళే పదే పదే మాట్లాడుతున్నారు. రైతులకు కూడా ఆందోళన కలుగుతుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావచ్చు అని. ఆందోళనలో భాగంగానే మన జగన్మోహన్ రెడ్డి డేటా సెంటర్ గురించి మాట్లాడతా, గూగుల్ డేటా సెంటర్ అనేది మేము ఉన్నప్పుడే పునాది పడింది, అది ఈరోజు కట్టారు, దానికి మేము welcome చెప్తున్నాం అని చెప్తూనే అమరావతికి సంబంధించి ఆయన ఏం మాట్లాడాడు? ఆల్రెడీ అసెంబ్లీ భవనం ఉంది, మళ్ళీ అసెంబ్లీ భవనం కట్టడం ఏంటి? కోర్టు ఉంది, మళ్ళీ కోర్టు కట్టడం ఏంటి? సెక్రటేరియట్ ఉంది, మళ్ళీ సెక్రటేరియట్ ఉంది, ఎన్నిసార్లు కడతారు అని వ్యాఖ్యానించాడు. అంటే జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే ఖచ్చితంగా పాత పద్ధతి అమల్లోకి వస్తుంది. ప్రత్యక్షంగా వాళ్ళు మాట్లాడటం లేదు, కానీ ఆల్రెడీ ఉన్న భవనాలనే వాడుకొని రాజధానికి నడిపిస్తారు. వైజాగ్లో రిషికొండలో సెక్రటేరియట్ భవనం కోసం కట్టింది ఆల్రెడీ ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది, పెద్ద ఎత్తున అక్కడ భవనాలు ఉన్నాయి, ఆ భవనాలనే వాడుకుంటారు. ఎందుకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టి భవనాలు కట్టడం ఎందుకు? ఆ కట్టడం వల్ల ప్రజలకు ఏ ప్రయోజనం కలుగుతుంది అనేది వాళ్ళే సమానం చెప్పాలి. అంటే వాళ్ళు ఇన్సైడ్ ట్రేడింగ్ ద్వారా తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ పెద్ద ఎత్తున భూములు కొనుక్కున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. ఆ భూముల్ని ఈ డెవలప్మెంట్ ద్వారా వేల కోట్ల రూపాయలకు అమ్మాలని పథకం వేసింది, కానీ అదంతా కూడా సాధ్యం కాలేదని వైసీపీ అంటుంది. ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం అనేది మనం పక్కన పెడితే అమరావతికి మాత్రం ఇప్పుడు పరిష్కారం ఏది కనిపించట్లేదు. ఆ పరిష్కారం అనేది చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ఉన్నట్టుగా కనిపించట్లేదు.